మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ యువజన విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో చలో మెడికల్ కాలేజ్ ఆందోళన కార్యక్రమం నిర్వహించారు. కామనగరువు గ్రామం వద్ద నిర్మాణంలో ఉన్న మెడికల్ కళాశాల భవనాల వద్దకు జిల్లా వ్యాప్తంగా వైసీపీ శ్రేణులు తరలివచ్చి పెద్ద ఎత్తున నిరసన తెలిపారు. వైద్య కళాశాల, ఆసుపత్రుల నిర్మాణం పూర్తి అయితే పేద విద్యార్థులకు వైద్య విద్య, ప్రజలకు ఉచిత వైద్యం అందుబాటులోకి వస్తాయని, దీన్ని చంద్రబాబు కమిషన్ల కోసం ప్రైవేటుకు అమ్మేస్తున్నారని జిల్లా వైసీపీ అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి ఆరోపించారు. ఈ ఆందోళన కార్యక్రమంలో రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్, మాజీ మంత్రులు దాడిశెట్టి రాజా, తోట నరసింహం, జిల్లా పరిషత్ చైర్పర్సన్ విప్పరి వేణుగోపాలరావు, మాజీ ఎమ్మెల్యేలు పొన్నాడ సతీష్, పాముల రాజేశ్వరి దేవి, నియోజకవర్గ కోఆర్డినేటర్లు పినిపే శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
మరి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క దయ వల్ల ఆయన రోజు తీసుకొచ్చినటువంటి 17 మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రంలో ఈ అమలాపురం కాలేజీ కూడా ఒకటి. మరి ఈ రోజు ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టిస్తానని చెప్పి ఇవాళ ఆయన కమిషన్ల కక్కుర్తి కోసం ఈరోజు ప్రజల యొక్క సంపదని ఈరోజు ఉప్పుకి బెల్లానికి అమ్మేస్తున్నాడని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మన రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు 2500 మెడికల్ సీట్లు మాత్రమే ఉండేవి. అట్లాంటిది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి 17 కాలేజీలు రేపు ఓపెన్ అయితే ఈ రాష్ట్రంలో 4910 సీట్లు మెడికల్ సీట్లు వస్తాయి. దానివల్ల ఎవరైతే పేద వర్గాల వారికి ఎప్పుడు కూడా అందని ద్రాక్షగా ఉన్నటువంటి ఈ మెడికల్ విద్య వారందరికీ అందుబాటులోకి వచ్చి వైద్యం అందరికీ అందుబాటులోకి వస్తుందనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు 8,420 కోట్లు తీసుకొచ్చారు. అందులో 3,000 కోట్లతో కట్టారు, ఇంకా 5 కోట్లు చంద్రబాబు నాయుడు గారు డబ్బులు లేవని చెప్తున్నారు. మరి డబ్బులు లేవని చెప్పినప్పుడు కేవలం మీరు మాత్రం కూర్చున్నటువంటి సచివాలయానికి 1,00,000 కోట్లు ఖర్చు పెడుతూ సచివాలయానికి అందులో 4,600 కోట్లు పెట్టి మీరు టెండర్లు కూడా పిలిచారు. మరి నేను అడుగుతున్నా, తెలంగాణలో సచివాలయం కడితే 617 కోట్లు, అట్లాగే మీరు కూడా 1000 కోట్లతో కట్టుకుని మిగిలిన 4,000 కోట్లు ఇక్కడ ఈ కాలేజీలు పూర్తి చేస్తే ఎంతో మంది విద్యార్థులకి భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళు అవుతారు. మన విద్యార్థులు ఇక్కడి నుంచి సీట్లు దొరక్క చాలా మంది రష్యా వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, ఉక్రెయిన్ వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, ఎప్పుడు ఎవరు బాంబేస్తారో తెలియని ప్రాంతాల్లో ఉన్నారు. అట్లాంటి చోటు ఉండి బిక్కు బిక్కుమంటే మన పిల్లలు చదువుతూ ఉంటే మీరు మాత్రం ఇక్కడ ఈ కాలేజీలన్నీ నా బినామీలు అమ్ముకుంటా అంటే అని ఒక జీవో ఇష్యూ చేశారు. అందుచేతే ఈ దొంగ జీవోని కేవలం చంద్రబాబు నాయుడు గారి యొక్క బినామీలకి దోచిపెట్టేటువంటి ఈ జీవోని మరి కోనసీమలో ఉన్నటువంటి మేమందరం కూడా మరి అగ్నికి ఆహుతి చేశాం. అలాగే రేపు ఈ టెండర్లు ఎవరైనా వేస్తే వారు కూడా ఈ భారతదేశంలో బ్రిటిష్ వాళ్ళని ఎవరు చూడలేదు అప్పుడు, ఇప్పుడు వారందరూ కుటుంబాలతో సహా చరిత్రహీనులు అవుతారు. ఈ టెండర్లు ఎవరు వేసినా ప్రభుత్వానికి వచ్చేటువంటిది ప్రభుత్వ సంపద, పేదవాళ్ళకి వైద్యం అందించేటువంటి ఒక మంచి దేవాలయం. అటువంటి దేవాలయాన్ని ఏమన్నా కించపరిచే విధంగా టెండర్లు వేస్తే వారు చరిత్రహీనులు అవుతారు. డబ్బు సంపాదించుకోవడానికి చాలా మార్గాలు ఉన్నాయి, కానీ విజ్ఞులైన వారి కాంట్రాక్టులంతా కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాం. మీరు టెండర్లు వేసి చరిత్రహీనులుగా మరో బ్రిటిష్ వారిగా మిగిలిపోవద్దు. చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తున్నాం, మీ బినామీల కోసం ఈరోజు మీరు ఈ రకమైన కార్యక్రమాలు చేయడం తగదు. తప్పనిసరిగా దీన్ని వ్యతిరేకిస్తాం, ప్రతిఘటిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆఖరిగా ఓ మాట, ఇదే ప్రాంతం 50 ఎకరాలు ఈ కాలేజ్, ఇందులో ఇక్కడ ఉన్నటువంటి పేదలు రేపు మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మా ప్రాంతం అభివృద్ధి చెందుతుందని చెప్పి వాళ్ళందరూ ఈరోజు భూములు ఇచ్చారు. వారు త్యాగం చేశారు రైతులు. అట్లాగే చాలా మందికి ఉద్యోగాలు ఇక్కడ ఇస్తామనేటువంటి మాట వాళ్ళు చెప్పారు విశ్వరూప్ గారి టైంలో. మరి వారందరూ ఈ రోజు ఈ కాలేజీ ప్రైవేటీకరణ చేస్తే ఎవరో చంద్రబాబు నాయుడు గారు తొత్తులకు అప్పచెప్తే మేము మా భూములు కూడా ఇవ్వనే విధంగా వారందరూ కూడా ప్రతిఘటిస్తున్నారు. ఇది తెలుగువారి ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం. ఏదో గోవాలో, ఛత్తీస్గఢ్లో చిన్న రాష్ట్రాలు, అటువంటి చిన్న రాష్ట్రాల్లోనే ప్రజలు వ్యతిరేకించి మరి బుద్ధి చెప్పే కార్యక్రమం చేసి మళ్ళీ ప్రభుత్వానికి అప్పచెప్పారు. అటువంటిప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మాకు పౌరుషం ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు గారు మెడలు వంచుతారని మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.